ఇరాన్ ఊహించని సంక్షోభంలోకి వెళ్తోంది. కేవలం ఆర్థిక సమస్యలతో మొదలైన ఆందోళనలు ఇప్పుడు ఇస్లామిక్ రిపబ్లిక్ పునాదుల్ని కదిలిస్తున్నాయి. ఓవైపు ఆ దేశంలో నిరసనలతో హోరెత్తిపోతుంటే అమెరికా హెచ్చరికలతో యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. వివరాలు చూద్దాం. ఇరాన్ దేశం ప్రస్తుతం మునుపెన్నడూ లేని విధంగా తీవ్రమైన ఆర్థిక సవాళ్లను ఎదుర్కొంటోంది. ఈ క్రమంలో ప్రజలు రోడ్లపైకి వచ్చి నిరసనలు తెలుపుతున్నారు. దీంతో ఆందోళనను అణచివేసేందుకు ఇరాన్ ప్రభుత్వం సైనిక చర్యకు దిగింది. దీంతో ఇప్పటికే వందల మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే ఈ ఆందోళనపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ స్పందించడంతో అంతర్గత పోరు మరో మలుపు తీసుకుంది. ఇరాన్ నిరసనకారులపై హింస కొనసాగిస్తే సైనిక చర్యకు వెనకాడబోమని ట్రంప్ ప్రకటించారు. శాంతియుత నిరసనకారులకు తమ మద్దతు ఉంటుందని ప్రకటించారు. అయినప్పటికీ ఇరాన్ ప్రభుత్వం నిరసనకారుల పట్ల కఠినంగా వ్యవహరిస్తోంది. ఇరాన్ వ్యాప్తంగా తీవ్రమవుతున్న నిరసనల మధ్య సైనిక చర్యను పరిశీలిస్తున్నట్లు ట్రంప్ చెప్పడం చర్చకు దారితీసింది. అంతేకాకుండా ఇరాన్తో వాణిజ్యం చేసే దేశాలపై 25% అదనపు సుంకాలు విధిస్తామని ప్రకటించారు. అటు ఇజ్రాయెల్ కూడా ఇరాన్ అణు కేంద్రాలపై దాడులు చేసేందుకు సిద్ధమవుతోంది. ఈ పరిణామాల నేపథ్యంలో ఇరాన్ భిన్నంగా స్పందిస్తోంది. యుద్ధానికి, చర్చలకు సిద్ధంగా ఉన్నామని తెలిపింది. ఇస్లామిక్ రిపబ్లిక్ సంఘర్షణ కోరుకోవటం లేదని, న్యాయంగా పరస్పర గౌరవం ఆధారంగా చర్చలు జరిగితే చర్చలకు సిద్ధంగా ఉన్నామని ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ ప్రకటించారు. అదేవిధంగా ఏదైనా దాడికి ప్రతిస్పందించడానికి తాము పూర్తిగా సిద్ధంగా ఉన్నామని ఇరాన్ హెచ్చరించింది. ఇరాన్ సంక్షోభం ఇతర దేశాలపై ప్రభావం చూపుతోంది. అమెరికా, ఇజ్రాయెల్ చర్యల నేపథ్యంలో హోర్ముజ్ జలసంధిని మూసివేస్తామని ఇరాన్ ప్రభుత్వ నేతలు హెచ్చరిస్తున్నారు. ఇదే జరిగితే ప్రపంచవ్యాప్తంగా చమురు ధరలు పెరిగే ప్రమాదం కనిపిస్తోంది. అమెరికా 25% అదనపు సుంకాలు భారత్పై ప్రభావం చూపే అవకాశం ఉంటుందన్నారు. ఇరాన్కు భారత్ నుంచి ప్రధానంగా బియ్యం, తేయాకు, చక్కెర, ఫార్మా, ఆర్గానిక్ రసాయనాలు వంటివి ఎగుమతవుతున్నాయి. ఇక టెహ్రాన్ నుంచి పెట్రోలియం ఉత్పత్తులు, ప్లాస్టిక్, పండ్లు, నట్స్ వంటి వాటిని దిగుమతి చేస్తోంది భారత్. అయితే అమెరికా అదనపు సుంకాలు విధిస్తే భారత్పై సుంకాల ప్రభావం పడనుంది. అలాగే ఇరాన్లోని చాబహార్ ఓడరేవు వంటి ప్రాజెక్టుల ద్వారా వ్యూహాత్మక ప్రయోజనాలున్నాయి. అమెరికాతో ఇరాన్ ఘర్షణకు దిగితే భారత్ చేపడుతున్న చాబహార్ పోర్టు నిలిచిపోయే అవకాశం ఉంది. అయితే ఈ సంక్షోభం నుంచి ఇరాన్ బయటపడుతుందా? పశ్చిమాసియాలో ముంచుకొస్తున్న ఈ ముప్పు ప్రపంచ దేశాలను ఏ వైపు తీసుకెళ్తుందో చూడాలి. Bureau report, Doordarshan news.